అభివృద్ధి పేరుతో ఎన్టీపీసీ యాజమాన్యం గీత కార్మికుల ఉపాధి కొల్లగొడుతున్నారని గౌడ కులస్తులు ఆందోళన చేపట్టారు. ఎన్టీపీసీ యాజమాన్యం ఏకపక్షంగా ఈత వనాన్ని తొలగించడానికి నిరసనగా వంట వార్పు నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా Ramagundam N T P C ash pond extension పేరుతో గౌడ కులస్తుల ఈత వనాన్ని ఆక్రమించుకుంటున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. దశాబ్దాలుగా ఈత వనంపై ఆధారపడి రెండు వేల మంది గీత కార్మికులు జీవనోపాధి పొందుతున్నారని, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూపించకుండా ఉపాధి హరిస్తున్నారని వారు మండిపడ్డారు. ఎన్టీపీసీ ఎఫెక్టెడ్ ఏరియాలో అభివృద్ధిని గాలి కొదిలేసి ప్లాంట్ అభివృద్ధికి యాజమాన్యం పరుగులు పెడుతోందని గీత కార్మికులు అసహనం వ్యక్తం చేశారు. ప్రభావిత ప్రాంతాల నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చిన యాజమాన్యం ఉన్న ఉపాధిని ఊడగొడుతున్నారన్నారు. ప్లాంట్ కోసం భూములిచ్చిన రైతులను యాజమాన్యం నట్టేట ముంచిందన్నారు. ఈత చెట్లను కూల్చివేస్తే కేసులు పెట్టే ఎక్సైజ్ శాఖ ఎన్టీపీసీ వైఖరిని ఎందుకు స్పందించడం లేదని వారు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ఎన్టీపీసీ యాజమాన్యం, ఎక్సైజ్ శాఖ గీత కార్మికులకు ఉపాధి కల్పించాలని, లేని పక్షంలో ప్రభావిత ప్రాంత ప్రజలతో కలిసి ఉద్యమాలను ఉధృతం చేస్తామని వారు యాజమాన్యాన్ని హెచ్చరించారు.
యాభై సంవత్సరాల నుండి వీళ్ళు ఇక్కడ ఈతవనం గీసుకొని జీవనోపాధి కొనసాగిస్తూ ఉన్నారు. ఈ ఎన్టీపీసీ అభివృద్ధి కోసం వాళ్ళు భూములు కూడా ఇచ్చిన వైనాన్ని మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. ఏదేమైనా ఈ ప్రాంతానికి ఇండస్ట్రీ వస్తే, కంపెనీ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, మా బతుకులు మారుతాయి అని వాళ్ళు వేల ఎకరాల భూములు ఎన్టీపీసీకి ఆనాడు తక్కువ ధరకి ఇవ్వడం జరిగింది. కానీ ఇలా ఎన్టీపీసీ వారు డబ్బులు ఇస్తా అంటారు, కానీ ఎక్సైజ్ వారు పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఎవరైతే గౌడనలు గీస్తూ ఉన్నారో మేము పలుమార్లు చెప్పడం జరిగింది, అక్కడ ఎంక్వైరీ చేయండి, వెరిఫై చేసి న్యాయమైన గౌడనలకు డబ్బులు ఇవ్వాలని చెప్పని మేము ఎన్నోసార్లు తెలపడం జరిగింది. ఇది పూర్తిగా ఎక్సైజ్ సిఐ కానీ సూపరింటెండెంట్ కానీ వాళ్ళ నిర్లక్ష్యం కనిపిస్తూ ఉంది. ఇలా ఈ ఉప ఈ ఈతవనం పోతే ఇలా ఒక కులానికి సంబంధించి గౌడనలు కళ్ళు గీసే వృత్తి వాళ్ళది, మా వడ్డరులది బండ కొట్టుకునే వృత్తి, అంటే కులానికి ఒక వృత్తి ఉంటుంది. ఈ చెట్లు మొత్తం తీసేస్తే, లక్షల చెట్టు తీసేస్తే ఆ గౌడనలు ఎక్కడ పోయి ఉపాధి పొందుతారు? ఈ విధంగా ఆ గౌడనలకు నష్టం చేసి గీయని కొంతమందికి ఇచ్చి గీసే గౌడనలకు అన్యాయం జరగడం బాధాకరం. వీళ్ళు సొసైటీల ద్వారా లక్షల రూపాయలు ప్రభుత్వానికి ఆనాడు వాళ్ళకు సంబంధించి ఒక చెట్టు కింత అని ఉంటుంది, ఆ డబ్బులు కూడా వాళ్ళు గౌడనలు వెచ్చించి ఉపాధి పొందుతూ ఉన్నారు. ఇవాళ దాదాపు రెండు లక్షల వరకు చెట్లు తీసేసిండ్రు.
లక్ష్మీపురం ఈ తదితర గ్రామాల నుంచి రెవెన్యూ భూములు సేకరించి అప్పుడు పావులకో పరకో ఇచ్చి భూములు సేకరించారు. అప్పుడున్న రేటు ప్రకారం తీసుకున్నారు. కానీ అప్పుడు అన్ని గ్రామాలు ఏం సంతోషపడ్డాయంటే ఇక డ్యామ్ నిర్మించడం వలన ఈ గౌళ్ళకు ఉపాధి కలుగుతుంది, మా గొర్రెలు మేకలు మేస్తాయి, మనకు చేపల పెంపకాలు జరుగుతాయి, ఇవన్నీ సంతోషపడతారని అన్ని మా గ్రామాలన్నీ ఊహించుకున్నాయి. కానీ నేడు అటు బూడిద చెరువు ఇటు పవర్ ప్లాంట్ వలన వలన ఈ గ్రామాలు సంతోషం పోయి ఇప్పుడు ఆరోగ్యం కూడా దెబ్బతిన్న పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మేము ముఖ్యంగా ఏం చెప్తున్నామంటే ఎన్టీపీసీ వారు అసలు ఏ ఏ చట్ట ప్రకారం ఎందుకు తీసుకున్నదో కాకుండా ఇప్పుడు దౌర్జన్యంగా ఈ వాళ్ళు వేలాది కోట్ల లాభాల కోసం చూస్తారు. కానీ ఇక్కడ జరిగేది మాత్రం బాగా విధ్వంసం చేసుకుంటూ ఇన్ని వేల చెట్లను తీసేస్తారు.